సజ్జలు శరీరంలో ఐరన్ లోపాన్ని చక్కదిద్దుతాయి. అంటే ఐరన్ లోపం ఎప్పుడైతే కరెక్ట్ అయిందో అప్పుడు రక్తహీనత నుంచి బయటపడవచ్చు. రక్తహీనత వల్ల అనేక సమస్యలు, చీటికి మాటికి జలుబులు, దగ్గులు ఇలాంటివి చేస్తూ ఉంటాయి. అలాగే ఏదైనా వ్యాధులు దాడి చేస్తూ ఉంటాయి. అలాగే జుట్టు ఊడిపోతూ ఉంటుంది. ఒకటి కాదు రెండు కాదు రక్తహీనత వల్ల. కాబట్టి ఇలాంటి రక్తహీనతని ఈ సజ్జలతో కరెక్ట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా కరెక్ట్ చేసుకోవచ్చు. దీనివల్ల మానసిక పెరుగుదల అనేది చక్కగా ఉంటుంది. అంటే ఐరన్ డెఫిషియన్సీని ఎప్పుడైతే కరెక్ట్ చేసామో అప్పుడు శారీరకంగా మానసికంగా పెరుగుదల బాగుంటుంది. ఈ ఐరన్ డెఫిషియన్సీ వల్ల త్వరగా అలసిపోతూ ఉంటారు. ముఖ్యంగా మహిళల్లో ఈ సమస్య ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మహిళలకి పుష్టికరమైనటువంటి ఆహారం ఏమిటి అంటే సజ్జలు. సజ్జలు తీసుకుంటే ఈ ఎనీమియాని కరెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మరొక విషయం, బ్లడ్ షుగర్ ఉంటుంది కదా, ఈ బ్లడ్ షుగర్ తాలూకు ఆ